వివాహం కాని వారికి వివాహం అయ్యే దేవాలయం పెళ్లిళ్ళ వీరేశ్వర స్వామి ఆలయం.
పెళ్లి కాని యువతి యువకులు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్వామివారి కళ్యాణం జరిపించుకుంటే అతి శీఘ్రంగా వారికి వివాహం జరుగుతుంది.
పెళ్లిళ్ళ స్వామి వీరేశ్వర స్వామి. ఇక్కడ వివాహం కాని వారు కళ్యాణం జరిపిస్తే వివాహం అవుతుంది, సంతానం అందని వారికి సంతానం అందుతుంది. ఎక్కడ ఈ దేవాలయం, ఏమిటి విశేషాలు అంటే నేను కూడా తెలుసుకుందామని మీలాగొచ్చాను. పూర్తి విశేషాలు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మురుముల్లా అనే గ్రామంలో వెంచేసి ఉన్న భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి దేవాలయం. పూర్వం ఈ గ్రామాన్ని మునిమండలిగా పిలిచేవారు. గోదావరి నది ఒడ్డునున్న ఈ మునిమండలిలో మహా ఋషులు తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు. కాలక్రమేణా మురుముల్లగా మారిపోయింది. ఈ దేవాలయంలో వీరభద్రస్వామి, భద్రకాళి అమ్మవార్లు స్వయంభుగా కొలువై ఉన్నారు. ముందుగా ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలి అంటే అమలాపురం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. కాకినాడ నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం నుండి కుండలేశ్వరం దేవాలయం పన్నెండు నుండి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి పెళ్లిళ్ళ స్వామిగా స్వామివారికి చాలా శక్తివంతమైన ఈ దేవాలయంలో ఎవరైతే వారి వారి జన్మ నక్షత్రాలను బట్టి స్వామివారి కళ్యాణం జరిపిస్తారో వారికి వివాహం జరుగుతుంది, సంతానం అందుతుంది. ఇక్కడ ఈ స్వామివారి దేవాలయంలో వీరభద్ర స్వామి వీరేశ్వర స్వామిగా కొలువయ్యి భద్రకాళి అమ్మవారితో ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణం. మూడు వందల అరవై ఐదు రోజులలో ఏ ఒక్క రోజు కూడా కళ్యాణం ఆగదు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా గ్రహాలు నక్షత్రాలతో సంబంధం లేకుండా ప్రతిరోజు రాత్రి ఏడు గంటల సమయంలో స్వామివారి అమ్మవార్ల కళ్యాణం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు రాత్రి ఏడు గంటల సమయంలో ఈ కళ్యాణం ప్రారంభమవుతుంది. ఒక్కరోజు వివాహం జరిపించకపోయినా కళ్యాణం ఆగితే చాలు వీరభద్రస్వామి ఉగ్రరూపుడు అవుతాడు అని స్థల పురాణం చెబుతుంది. అంత శక్తివంతమైన స్వామివారి రూపాలను దర్శించుకుందామని మేము చాలా దూరం ప్రయాణం చేసి సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి వీరభద్ర స్వామి భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడానికి వచ్చాం. ఇక్కడ ఉన్న భక్తులను చూస్తే స్వామివారి మహత్వం ఎంత గొప్పదో అర్థమవుతుంది. అక్కడ వివాహం కాని వాళ్లే కాదు, వివాహం అయిపోయిన తర్వాత కూడా స్వామివారికి మరలా తిరిగి మొక్కు చెల్లించడానికి, కళ్యాణం చేయించడానికి వచ్చారు. ఇక్కడ మీరు ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకుంటే చాలు, కళ్యాణానికి సంబంధించి అన్ని వారు రెడీ చేస్తున్నారు. వారు ఇక్కడ అన్ని ఏర్పాటు చేసి ఉంచుతారు. కేవలం మనం ఆన్లైన్ లో కళ్యాణానికి టికెట్ బుక్ చేసుకుంటే చాలు, మొత్తం వారు రెడీ చేసి ఉంచుతారు. స్వామివారికి కళ్యాణం చేయించడానికి ఎవరైతే భక్తులు టికెట్ బుక్ చేసుకున్నారో వారందరినీ పిలుస్తున్నారు. వారి వెంట వచ్చిన వారేమో కింద కూర్చుంటారు. కళ్యాణం జరిపించాలి అనుకున్న వాళ్ళు పైన మనం ఇందాక ఏదైతే పీటలు చూపించామో ఆ పీటల దగ్గర కూర్చుంటారు.
లైన్లో రావాలి.
స్వామివారి వెనకాల పళ్ళెం పెట్టేసి ప్రదక్షిణ పరంగా వెళ్ళి మీ ప్లేసులో కూర్చోండి. స్వామివారి వెనకాల పళ్ళెం పెట్టేసి ప్రదక్షిణ పరంగా వెళ్ళి మీ ప్లేసులో కూర్చోండి.
భరద్వాజాంతర్భూత పావన వృద్ధ గౌతమ నదీ తీరం ఈ కోనసీమ ప్రాంతంలో మునిమండల గ్రామం మురమళ్ళ గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నారు. స్వామి వారికి ఇక్కడ ప్రతిరోజు కూడా కళ్యాణం జరగాలి, పచ్చతోరణం కట్టాలి. ఆలయ క్షేత్ర విశేషానికి వచ్చేసరికి క్లుప్తంగా దాక్షారామంలో దక్ష ప్రజాపతి దక్షయాగం చేస్తుండగా తన కూతురైనటువంటి సతీదేవిని దక్ష ప్రజాపతి ఆ యాగానికి ఆహ్వానించకపోవడం, అయినా కూడా తండ్రి చేస్తున్నటువంటి ఉత్కృష్టమైన యాగానికి సతీదేవి వెళుతుంది. అక్కడ తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి కూతురిని అవమానిస్తారు. పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావంటూ తండ్రి చేసిన అవమానాన్ని భరించినటువంటి సతీదేవి తన యోగాగ్ని చేత కుడికాలు బొటనవేలు భూమికి రాసి అగ్ని సృష్టించుకుని ఆత్మార్పణం చేసుకుంటుంది సతీదేవి. ఈ విషయం తెలిసినటువంటి పరమేశ్వరుడు తన జటాజుట నుండి ఒక పాయన తీసి వీరభద్రుని సృష్టించి దక్ష సంహారం అలాగే దక్షయాగం కూడా ధ్వంసం చేయమని చెప్పి వీరభద్రుని పంపిస్తాడు పరమేశ్వరుడు. శివుని యొక్క జటాజుటం నుండి ఆవిర్భవించేటువంటి వీరభద్రుడు శివుని యొక్క ఆజ్ఞ మేరకు ఉగ్రతాండవం చేస్తూ విలయ తాండవం చేస్తూ దక్ష సంహారం అలాగే దక్షయాగం కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. అయినా కూడా ఆ వీరభద్ర స్వామి వారి యొక్క ఉగ్రస్వరూపం తగ్గలేదు. అదే ఉగ్రంతో ఉన్నారు స్వామివారు. స్వామివారిని శాంతింపచేసేందుకు దేవతలు మహర్షులందరూ కూడా ప్రయత్నం చేస్తారు. విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తారు, స్వామి ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుని ఎట్లాగైనా శాంతింప చేయాలయ్యా అని చెప్పి విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారంలో ఆ వీరభద్రుని శాంతింపచేసే ప్రయత్నం చేస్తాడైనా కూడా కోటి సూర్య ప్రకాశవంతమైనటువంటి వీరభద్రుడు ఉగ్ర రూపం తగ్గలేదు. దేవతలు మహర్షులందరూ కూడా కలవరపడతారు స్వామి వారి యొక్క ఉగ్ర స్వరూపాన్ని చూసి. ఆయన్ని శాంతింప చేయడం కోసం అని చెప్పి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఆఖరి ప్రయత్నంగా అమ్మవారిని ధ్యానం చేస్తారమ్మా, ఆ వీరభద్రుని యొక్క ఉగ్రాన్ని తగ్గించిన ఎలాగైనా శాంతపరిచే మార్గం చూడాలని చెప్పి. అప్పుడు అమ్మవారు షోడశ కళలో ఒక కళ అయినటువంటి భద్రకాళి అమ్మవారు ఒక గాంధర్వ కన్యగా కన్యావతారం ఎత్తి దగ్గరలో ఉన్నటువంటి తటాకలను పైకి వచ్చి ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుడి ముందు వచ్చి నిలబడుతుంది. వెంటనే అమ్మవారిని చూసి స్వామివారు మోహించి శాంతిస్తారు. అప్పుడు దేవతలు మహర్షులందరూ కూడా వాళ్ళిద్దరికీ గాంధర్వ పద్ధతిలో వివాహం జరిపిస్తారు. ఆ ప్రక్రియ అంతా కూడా ఈ క్షేత్రం మునిమండల క్షేత్రంలో జరిగిందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. భరద్వాజాంతర్భూత పావన వృద్ధ గౌతమి నదీ తీరం. ఈ గోదావరి తీర ప్రాంతంలో పూర్వకాలంలో మునులు మహర్షులందరూ కూడా ఆశ్రమాలు ఏర్పాటు చేస్తుండేవారటండి. పూర్వకాలంలో ముని మండలిగా పిలువబడేది వాడుకలో మురమళ్ళగా మారింది. ఎప్పుడైతే ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుడికి ఇచ్చి భద్రకాళి అమ్మవారిని గాంధర్వ పద్ధతిలో వివాహం జరిపించి శాంతపరిచారో స్వామివారు శాంతస్వరూపుడై ఇక్కడ భద్రకాళి వీరేశ్వర స్వామివారిగా భక్తులు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. స్వామివారిని శాంతింపచేసేందుకు ఇక్కడ నిత్యం కళ్యాణం పచ్చతోరణం ప్రతిరోజు కూడా ఈ విధంగా ఇక్కడ కళ్యాణం జరగాల్సిందే. పెళ్లి కాని యువతి యువకులు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్వామివారి కళ్యాణం జరిపించుకుంటే అతి శీఘ్రంగా వారికి వివాహం జరుగుతుందని చెప్పి ప్రగాఢ విశ్వాసం భక్తుల్లో ఉంది. ఉద్యోగం, వ్యాపారం, అన్యోన్య దాంపత్యం, విద్యా, వివాహం, సంతానం, ఆరోగ్యం ఇలా వివిధ రకాల సంకల్పాలతో వారు వారి నక్షత్రాన్ని అనుసరించి స్వామివారి కళ్యాణం జరిపించుకుంటూ ఉంటారు. ఆలయ క్షేత్ర పాలకులుగా లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. స్వామివారు అమ్మవారు ఏకపీఠంపై దర్శనమివ్వడం, స్వామివారి సన్నిధిలో నిత్య పూజా కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి నిజరూపలింగానికి పంచామృతాభిషేకం, ఉదయం పది గంటల వరకు నిత్యాభిషేకాలు, పన్నెండు గంటల వరకు సర్వదర్శనంతో పాటు రాత్రి కళ్యాణం యథావిధిగా జరుగుతుంది. కళ్యాణం ఇచ్చేసే భక్తులు ఎవరి మందికి కూడా ఇక్కడ దేవస్థానం వారు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. భక్తులు ఎవరి మంది కూడా ఇక్కడ ప్రతిరోజు కూడా కొన్ని వందల మంది స్వామివారి ప్రసాదం తీసుకుంటూ ఉంటారు. అలాగే మాస బుధోత్సవ కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి జన్మ నక్షత్రం అయినటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున రుద్రహోమం, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పౌర్ణమి తిథి రోజున చండీ హోమం, ప్రతి మహాశివరాత్రికి లక్ష బిల్వార్చన కార్యక్రమాలు ప్రతి నెల కూడా జరుగుతాయి. వార్షిక బుధోత్సవ కార్యక్రమాల్లో భాగంగా వైశాఖ శుద్ధ చవితి నుండి ఐదు రోజుల పాటు విశేషంగా బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి తర్వాత అంతటి పర్వతమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చే మహాశివరాత్రి రోజున లక్ష రుద్రాక్షార్చన కార్యక్రమం, మహాశివరాత్రి రోజున పుష్కర నదీ జలాభిషేకం. ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం స్వామివారికి దేవస్థానం వారి ఆధ్వర్యంలో విశేషంగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ నిర్వహించే అన్నదానానికి ఏటీజీ వర్తింపు ఉన్నందుగాన అన్నదాన విరాళాల్లో పాల్గొన్న భక్తులు ఎవరి మంది కూడా పాల్గొవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కళ్యాణాలు కానీ నిత్య మాస వార్షిక పూజోత్సవాలు నమోదు చేసిన భక్తుల సౌకర్యార్థం దేవస్థానం వారు అధికారిక website Sri Veereshwara Swamy temple dot com ద్వారా కానీ, అలాగే A P temples dot A P dot A P dot G O V dot in ద్వారా నమోదు చేసుకోవాల్సిందిగా భక్తుల ఎవరి మందికి కూడా మా ఛానల్ ఈ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం. నా పేరు రవిప్రసాద్ నాగాభట్ల, ఆలయ స్వస్తివాచకులు.
స్వామి, ఇప్పుడు కళ్యాణానికి సంబంధించినటువంటి మీరు కళ్యాణానికి సంబంధించిన టికెట్ బుక్ చేసుకోవడానికి వారి యొక్క తిథి నక్షత్రాలను బట్టి బుక్ చేసుకోవాలా? ఏ రోజైనా వచ్చి కళ్యాణం జరిపించుకోవచ్చా?
ఇక్కడ ప్రధానంగా భక్తుల నక్షత్రాన్ని అనుసరించి వాళ్ళ సంకల్పాన్ని బట్టి ఇక్కడ ఇక్కడ మేము డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వివాహం కానీ ఉద్యోగం కానీ అయితే సాధన తారీఖు ప్రత్యేకంగా డేట్లు చూపిస్తాం. అది ముందుగానే సంవత్సరం ముందుగానే మా దేవస్థానం అనుసరించి పంచాంగాన్ని బట్టి ఇక్కడ తిథులు నిర్ణయ తిథులను బట్టి డేట్లు నిర్ణయించడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా వాళ్ళ నక్షత్రం సంకల్పం ఇస్తే సరిపోతుంది. ఆ నక్షత్రాన్ని అనుసరించి వాళ్ళకి ఆ తారాబలాన్ని బట్టి డేట్లు అక్కడ చూపించడం జరుగుతుంది. ఆ ప్రకారం ఇక్కడ జరగడం పూర్వం నుంచి వస్తున్న ఆచారం.
రవాణా
రవాణా సౌకర్యం అంటే విజయవాడ నుంచి ఈ మురమళ్ళ గ్రామాన్ని చేరుకోవాలంటే బస్సు సౌకర్యం అమలాపురం మీదుగా మురమళ్ళ ఇరవై కిలోమీటర్లు అమలాపురం నుంచి. అలాగే ఆ రైలు ట్రైన్ ద్వారా అయితే సామర్లకోట కానీ కాకినాడ కానీ, సామర్లకోట నుంచి మురమళ్ళ చేరుకోవాలంటే యాభై కిలోమీటర్లు, అలాగే కాకినాడ నుంచి మురమళ్ళ చేరుకోవాలంటే ముప్పై ఐదు కిలోమీటర్లు. అలాగే ఫ్లైట్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ రాజమండ్రి నుంచి ఇక్కడికి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది.
సమర్పయామి.
నమస్తే అందరూ కూడా చూపించండి. అయ్యా అందరూ కూడా ఒక లైన్లో రండి చక్కగా, ఒక లైన్లో రండి చక్కగా అందరూ కూడా. ఇక్కడ అర్చక స్వామి వారందరికీ శేషవస్త్రాలు ఇస్తారు. ఆ శేషవస్త్రాలు తీసుకోవాలి, వింజామర సేవ చేయాలి. లోపల పవళింపు సేవ కార్యక్రమం అనంతరం
పరాయ అభయ అభయహస్తాయ నిత్య కళ్యాణ రూపాయ నిగమ నిగమార్థ ప్రకాశాయ భుక్తి ముక్తి ప్రదాతాయ అహం భజే. వారికి ఎవరైతే జన్మ.
పద్మనాభం గారు స్వామివారి కట్న కానుకలుగా వంద రూపాయలు సమర్పించుకున్నారు. శ్రీరామ భవానీ గారి దంపతులు నూట పది రూపాయలు స్వామి వారికి కట్న కానుకలుగా సమర్పిస్తున్నారు. మైక్లో కూడా నడవాలి ఇక్కడి నుంచి. ఒకసారి ముందు వెళ్ళండి.